వీళ్ళింతే అల్లుడు, అగరత్తి కూడా 50,000 అడిగేస్తారు. మరీ 50,000 అంటే కుదరదే.
50,000 కుదరకపోతే ఏ క్రెడిట్ కార్డో డెబిట్ కార్డో మా మొహాన పడేయండి, వాటితో అడ్జస్ట్ అయిపోతాము.
ఈ ఆలోచన ఏదో బాగుందిగా.
ఏంటి బాగుండేది? 50,000 అనుకో, 50,000తోనే సరిపోతుంది. అదే క్రెడిట్ కార్డు ఇచ్చామనుకో కిక్తానే ఉంటారు.
అమ్మని
50,000 అయినా క్రెడిట్ కార్డ్ అయినా మాకే లాసు.
లాస్ అయినా గీసైనా మేము పండగ చేయాల్సిందే, మాకు మీరు బాంబులు కొనాల్సిందే, లేదంటే పస్తులుండాల్సి వస్తుంది. రావే వృందా, మనం వెళ్ళి భోంచేద్దాం.
పోండి ఏదైనా ఉంటే మా మావయ్య చూసుకుంటాడు, మా మావయ్య కొంటాడు బాంబులు.
అప్పండి.
ఇదేంటి మావయ్య?
ఇది మరీ బాగుంది అల్లుడు. ఉరుమురుమి మంగళ మీద పడ్డట్టు నువ్వు నా మీద పడతావేంటి?
మరి మీరే కదా సర్ప్రైజ్ అని చెప్పింది.
అది చెప్తే నేను కాదు, మీ అత్తయ్య. ఆమెను అడగడం మాత్రం చేత కాదు, నన్ను మాత్రం దో.
అబ్బా, వాళ్ళ వల్ల నాకు తలనొస్తుంది.
అమ్మయ్యా అల్లుడు, దీని సొల్యూషన్ అదే ఉంది.
ఏంటిది
తాగుదాం, తెచ్చుకుందాం, దొరకకుండా తెచ్చుకుందాం.
ఉందా? దొరికితే? నేననేది తాగిన తర్వాత దొరికితే.
ఇన్ని సంవత్సరాల నుంచి తాగుతున్నాను, ఏ రోజైనా మీ అత్తయ్య దొరికేనా?
ఎలా?
ఆ రోజు నేను ఇంటికి వెళ్ళనుగా.
నేను కూడా తాగిన తర్వాత మా ఆవిడ దొరకను, తను ఊర్లో లేనప్పుడే తాగుతా.
అదేలా? థు, దరిద్రంగా ఉంది.
మీరు ముందేసింది ఏదో బాగున్నట్టు. పదండి వెళ్ళి తాగుదాం.
పద.
అమ్మా, ఆయన తాగుతున్నాడు.
పర్లేదులేవే, పండగ కదా, పండగ చేసుకుని ఎప్పుడో ఒకసారి తాగితే ఏం కాదులేవే, let them enjoy.
అబ్బో, అడిగితే హాఫ్ బాయిల్ కూడా వేసిచ్చేలాగున్నావే.
అల్లుడి కోసం కూతుర్నే ఇచ్చా, బోడి ఆమ్లెట్ ఒక లెక్క నాకు.
అయితే 2 ఆమ్లెట్లు వేసి.
ఎందుకే రెండు తింటాడా అల్లుడు?
మా ఆయనతో పాటు మీ ఆయన కూడా తాగుతున్నాడు.
ఏంటి మీ డాడీ తాగుతున్నారా?
హా, వాటర్ తాగినట్టు తాగుతున్నాడమ్మా.
ఉండు, ఆయన సంగతి తేలుస్తా.
అల్లుడు, ఈ మావ కోసం మంచి పాట పాడల్లుడు.
మా పాట పాడాలా? మావా చందమావా దిగి రావా.
అల్లుడు నన్ను కాదా
ఇప్పుడు నువ్వు పాడరా.
అల్లుడు? ఒకటి తగ్గింది అల్లుడు,
ఏంది మావా?
రెస్పెక్ట్.
కొంచెం రెస్పెక్ట్.
ఏ ఇది కాదు అల్లుడు, మావగారు
మావా
అంత మాట.
ఏమండి మందేస్తున్నారా?
ఏసరిగా చెట్లు పెరిగేది.
నేను అడిగేది ఆ చెట్ల మందు గురించి కాదు, ఈ మందు గురించి.
అహో నే లే అల్లుడు తాగుతాడు. నేను చూస్తాను అంతే. ఈ మంది ఏందో వాసన చూస్తే ఎక్కేస్తుంది.
అవునా నాన్న? మరి ఇదేంటి?
అరే ఇదే మందే.
మీ కూతురు ఒక్కటి చాలు మిమ్మల్ని ఇరికించడానికి.
ఏదో చేసి నువ్వే కాపాడు అల్లుడు.
నేను మేనేజ్ చేస్తా. మాయా, దేవత లాంటి అత్తగా చెప్పిన తర్వాత కూడా మంద అవుతున్నావు నువ్వు.
అబ్బా బాగా పేరు చెప్పేసినావు అల్లుడు. అయ్యో అల్లుడు, నువ్వేం తక్కువరా? బంగారం అట్లా కూతురు చెప్పిన తర్వాత కూడా మందవుతున్నావు అల్లుడు.
అది బంగారం కాదు, ఇద్దరు మొక్కంది.
అంటే నన్ను నా కూతురు అన్నావనుకో బాగో చెప్తున్నా.
చూడాలి
ఇద్దరి మొహలు మీరల్లుడు.
ఎవరిదా ఇద్దరి ముఖం? నీదే నీ కూతురుదా ఇద్దరి ముఖం. నా బంగారమైన అత్త. నువ్వో దయ్యం, నీ కూతురో దయ్యం.
మేం దయ్యాలమైతే మీరు పిశాచాలరా.
ఏమన్నారా నా కూతుర్ని? ఈ రోజు చేత అయిపోయారా. అల్లుడిని కూడా చూడరా నిన్ను. తాగిన మందంతా
వద్దు నాన్న, నాన్న వదిలేయ్.
ఆపండి, ఆపండి.
మీ అంత చూస్తా నేను.
అల్లుడు ఆపండి, ఆపండి. అల్లుడు ఒకసారి తాగితే ఏం కాదు, పండగ కదా, వదిలేయండి. సరే ఏదైనా కావాలంటే చెప్పండి, నేను చేసి పెడతా.
అయ్యో దేవత లాంటి అత్తయ్య మీరు చల్లగా ఉండాలి.
నాన్న, నీకు కూడా ఏమైనా కావాలంటే చెప్పు, నేను వచ్చి తీసుకొస్తా.
దేవతమ్మ.
సరే అమ్మా.
నన్ను అడగకుండా వెళ్ళిపోయింది అల్లుడు.
మామయ్య సారీ మామయ్య, మిమ్మల్ని కొట్టేశాను.